హాయ్ హలో అండి, welcome to Sai collection 3 in 1. Last వీడియోలో చెప్పాను కదండి ఆఫర్స్ అయితే ఉన్నాయి అనేసి. సో కాబట్టి ఈ మంత్ అయితే టోటల్ ఈ మంత్ మొత్తం ఆఫర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. సో ఎవరు మిస్ చేసుకోకండి ఇలాంటి ఆఫర్స్. ఎనీ 3 బ్లౌజెస్ 1300 రూపీస్కే వేయిస్తాము. ఆల్ ఓవర్ అయితే 1800 రూపీస్కే వేయిస్తామండి. సో ఇప్పుడు మీ ముందుకు ఒక బ్యూటిఫుల్ డిజైన్తో అయితే మీ ముందుకు వచ్చాను, చూడండి. చూడండి, ఇదైతే బ్యాక్ పార్ట్ అండి, ఇది ఫ్రంట్ పార్ట్. చూడండి ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. కస్టమర్ కూడా చాలా సాటిస్ఫాక్షన్ అయ్యారు. ఇక అయితే ఇది హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ వచ్చి మీకు షార్ట్ హ్యాండ్ కావాలంటే షార్ట్ హ్యాండ్స్ అయితే ఫుల్ హ్యాండ్ కావాలన్నా వేసుకోవచ్చు, హాఫ్ హ్యాండ్ కావాలన్నా కూడా వేసుకోవచ్చు అండి. చూడండి ఫినిషింగ్ చాలా బాగుంది. ఇలాంటి వర్క్ అయితే ఎనీ 3 బ్లౌజెస్ 1300 రూపీస్కే వేయిస్తామండి. సో ఆఫర్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇది ఎక్కడో లేదండి, మన తిరుపతిలోనే రైల్వే కాలనీలో ఉందండి. మా షాప్ పేరు వచ్చి సాయి ఎంబ్రాయిడరీ ప్యాలెస్. స్క్రీన్ మీద అయితే నా నెంబర్ ఇస్తాను, వెంటనే కాంటాక్ట్ అవ్వండి. అదేవిధంగా ఎవరైనా రాలేని పరిస్థితిలో ఉంటే డోర్ డెలివరీ కూడా చేస్తామండి. సో ఎవరు మిస్ చేసుకోకుండా మా షాప్కి విజిట్ అవ్వండి. అదేవిధంగా కాల్ చేసినా పర్వాలేదు. Thank you అండి. రేపు మీ ముందుకు మరొక బెస్ట్ వీడియోతో అయితే వస్తాను. Thank you, bye bye.